भगवान के ऊपर क्या भरोसा है मेरे ऊपर, वो पूछ रहे हैं।
ఏ నమ్మకం?
मेरा पेट बहुत दुखता था, वो कम हुआ पेट दुखने का, और गांठ है। गांठ है।
క్యాన్సర్ అంతా అయిపోయిందంటవా? క్యాన్సర్ వచ్చింది, గడ్డ ఉందంట, నమ్మకం ఉందంట ఏమని, క్యాన్సర్ పోయిందంట.
బాధ్యత మాట బాధ్యత మాట నీకు.
బాగా. అమ్మ बोले था ना तुमको, तुझे को बोले ना, अम्मा बोले था ना.
तीन बार आओ बोले कहते.
तीन बार आया.
अभी दूसरी बार है.
आओ.
अभी
మూడు సార్లు వచ్చిందంట ఇది.
ఇప్పుడు బాగా అప్పుడు మాట కదా.
మూడు సార్లు వచ్చిపోయిందంట.
ఇప్పుడు మేలుందా లేదా?
బాగా అయిందంట, బాగా అయిందంట.
బాగా అయితే బాగా చెప్పాలి మాకు, లేకుంటే లేదని చెప్పాలి.
ఇదే బాగా అయిందంట, బాగా అయిందంట.
డాక్టర్ కాదు, ఈ క్యాన్సర్ అంటే బాగా చేసింది
భగవంతి నీవే, నీవే పెద్ద తల్లి నీవే.
క్యాన్సర్ ఒకటి గాంठ धोकन गिरना पेट दुखेर बंद हो.
కాయ ప్రాబ్లం ఉంటే క్యాన్సర్.
గాంठ
అప్పుడు క్యాన్సర్ ఉన్నప్పుడు వచ్చిందంట, గడ్డ ఉందంట కడుపులో. కడుపులో గడ్డ ఉంటే ఇటుకొచ్చి మొక్కుకొని పోయినప్పటి నుంచి కొంచెం బాగైందంట. కడుపు నొప్పి తగ్గిందంట, గడ్డ కానీ కొంచెం బాగైందంట. ఇంకా కొంచెం ఉందంట, అది నొప్పిస్తుందంట.
అది కూడా బాగుంటా.
అదే చెప్తాను.
పూర్తి బాగా అయినాక నాకు కూలి ఇలా. పూర్తి బాగా అయినాక.
కాయ మాంగజుగో యాడి కాయ మాంగదు ముక్కుపొడి చెల్లించలేను కొంచెం.
నీకు మేలుంటే మేలని చెప్పు, లేకుంటే
అదే కొంచెం నొప్పి ఉందంటమ్మా, తగ్గిందంట. ఒకటి ఉంటే పోయిందంట, కానీ ఇంకొకటి ఉందంట, అది నొప్పిస్తాందంట. నొప్పి అయితే ఉందంట.
దానికి బాగుంటా. ఇంకా నేను చెప్పినా, నేను ఏం చెప్పినా వాడాల. అప్పుడు ఏం చెప్పినా అది వాడాల.
అవునవును.
అప్పుడు ఏం చెప్పినాను మీరు
యాడి కాయ అనుకోవచ్చు అత్త చెప్పంట, చెప్పమ్మా.
దాస్.
అప్పుడు ఏం చెప్పినా అదే వాడాల.
अभी भी ऊस कंटिन्यू करना.
कंटिन्यू करना वो आसमान वो मात्रा.
వాడు పూర్తి బాగా అయినాక నాకు కూలి, నా ముందొద్దు. వాడు బాగా అయినా కూలి.
బండారను నిమ్మకాయ వేసుకొని తాగమని ఉంటామా, అది తాగుతుంది కంటిన్యూ చేస్తాంటే నొప్పిందంట. ఇంక ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తాను అంటుంది.
సేమ్ యా పసంగు వాడాల.
యాపాకు ఊను దొయ్ భండారో తాని లింబు నొత్తిని ఖాస్ తగిన తగ్గదాచు.
మీ ఎవరే?
सोलापूर.
सोलापूर.
महाराष्ट्र.
మహారాష్ట్ర సన్.
అండవాడు.
महाराष्ट्र.
సుగాలి.
మహారాష్ట్ర.
మహారాష్ట్ర.
మరి మీకు ఎట్లా నమ్మకం ఈడ? మీకు ఎట్లా నమ్మకం ఈడ?
व्हाट्सएप पर.
व्हाट्सएप पर छोड़ने ते.
అమ్మ వాట్సాప్ లో చూసి వస్తాయి కదా, అవి చూసి నమ్మి వచ్చిందంట.
देखना.
సెల్లి నమ్మకంతోనే వచ్చిందంట. అది బాగైందంట. ఇంకా కొంచెం నొప్పి అయితే ఉందంట.
పూర్తి బాగా బాగా అయినా కూడా నాకు కూలొద్దు, మీకు జరిగినాక కూలి.
బాగా అయినాక అమ్మకు మొక్కుపొడి చెల్లించుకోవాలంట.
ముందొద్దు.
పూర్తి వారవేదాస్తో జన మొక్కుపొడి చెల్లించిన
चालेल चालेल.
చెల్లించినావు కొన్ని పూర్తి వారవేదాన.
కానీ జన్మ.
జయ అమ్మ.
ఏ మనమో గెజ్జలట జన్మ.
జయ అమ్మ.
జన్మ.
జయ అమ్మ.
జన్మ.
జయ అమ్మ.
ఆ కాల్చే జోమ్ ఉంటుంది, జోమ్.
दोई टांगन हात दोई।
జోమ్ ఉంది.
కాలు చెయ్యి.
ఇది పచ్చివాతం. ఇది జోమ్ ఉంది, పచ్చివాతం ఇది. అమ్మా, ఈ భాగం అంతా అట్లే ఉంది. లైట్ కొట్టింది, అనుకోలేకపోయినాడు. గుండ్రా వేసుకొని జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా. ఈ ఏరియాలో గుండ్రా వేసుకొని ఆ పోత నాలుగు కాదు ఒక గుండ్రా వేసుకో.
वो तो हेट जातानी ना, एक गुंडराई भाटा लेले ना, उंचो पाडन हेट करतानी, जय हनुमान, जय हनुमान।
ఏయ్! ఈ చేయి కాలు బాగైనాక గుండ్రా ఇట్లా జై హనుమాన్ ఎత్తా.
अजी ऊंचो कर, अजी ऊंचो कर।
పైకెత్తు, చక్కగా ఎత్తు.
अजी ऊंचो कर, कतरा ऊंचो जाव, कतरा ऊंचो कर।
జై హనుమాన్.
జై హనుమాన్. జై హనుమాన్.
జై హనుమాన్, ఎత్తు.
హనుమాన్.
జై హనుమాన్.
జై హనుమాన్.
జై హనుమాన్.
జై హనుమాన్.
అట్లా 40 కులాలు చక్కగా ఎత్తు.
ఆడి, 40 एक దాడ.
ఈ చేయి రావాలంటే 40 కులాలు ఎత్తాల. నీళ్ళు పోసుకొని, ఒక నీళ్ళు పోసుకోలేకుంటే కూడా మంగ కడుక్కొని కానీ ధ్యానం ఎత్తాల. నీళ్ళు పోసుకున్నా
हंगोळी करलेतानी ना, जय हनुमान, जय हनुमान करन 40 एक दाड़ हंगोळी
ఈ సాయి వస్తుంది. బాగా అయినాక ఆంజనేయ స్వామి గదిలో. బాగా ఆంజనేయ స్వామి గదిలో.
हनुमानेर गदा रच नी, वो आंचे दाना कराणो बस।
करन चढा चांदी रो
आंचे दाना ना, हनुमानेर गदा रच कोनी, वो करातानी देणो बस।
करन दुचु।
हाँ, पेड़ता।
అప్పుడు నీబడింది, ఇప్పుడు 14 ఏండ్లు అయింది పెళ్ళయి, ఇప్పుడు నీబడింది ఆడ. నీబడింది. అదే నమ్మకం ఉండిన దానికి.
ఎన్నేళ్ళ?
13 ఏండ్లు అయింది పెళ్ళయి.
సంతానం కాక?
కాక.
వాళ్ళు ఎక్కడెక్కడ పోయినారు?
అంతా చాలా సార్లు తిరిగినారు అంతా. తిరిగి వచ్చి ఇటుకు వచ్చినారు ముత్యాలమ్మ.
ఇప్పుడు నిలబడిందా?
నిలబడింది.
ఎన్నేళ్ళు?
14 ఏండ్లు. ఇప్పుడు 5 ఏండ్లు.
5 నెలలు అంట.
5 నెలలు.
5 నెలల?
అదే.
వాళ్ళు జరిగింది, మీరు వాళ్ళని చూసి వచ్చారు మీరు.
తోలుకున్నాం.
పట్టు పట్టున సంతానం అయింది, వాళ్ళని చూసి వచ్చాం. మరి ఇస్తాను. ఇది ఫస్ట్ కొత్తలో సంతానం నిలబడి పోయింది మరి.
పోయింది.
మీ సంతానం నిలబడి పోయింది మరి. పోయింటే పోయిందను, లేకుంటే లేదను.
పోయిందిలే. 2 నెలలు పోయింది.
మాకు రుజువు కావాలా? ఏనా? అవునా కాదు, మాకు రుజువు కావాలా? అది మా లెక్క. అబద్ధమా నిజమా అర్థం కాదు నా గురించి. మరి ఇస్తాను నేను, డేట్ వెనక ముందు, డేట్ కూడా కట్టలేదు. ఆ డేట్ వెనక ముందు అవుతుంది. మీరు ఉరుసారు డేట్ ఏముందిగా, 10 రోజులు దాకా దినమా దినం.
సరే.
ఆ నీరు కూడా పోగొట్టి ఆ డేట్ కరెక్ట్ అయ్యి అప్పుడు ఇస్తాను. ఏమి? పేరు శివరాజు పెట్టాల పేరు. శివరాజు.
సరే. సరే.
మీ 11 సంవత్సరం పుట్ట పాలు, నాగ పిల్లకాయ పుట్టగా పాలు పోయాల.
సరే.
ఏమి?
నీకు రోజు చెప్తాయా?
సిక్తారు.
గురువులు సిక్తారు.
సిక్తా.
ఆ సార్ తాగవా?
సరే.
ఏమి ఇప్పుడు పోయి ఈ అమ్మకాయ బాగుండు బాగాయ ఏమొకటిలా.
సరే సరే, చెప్తాను.
మళ్ళీ నాకు ఒక 20 కిలోలకి ఎంత చేస్తారా?
చేస్తాను, చేస్తాను.
ఇప్పుడు పోయి కాయ మార్చుకొని కొట్టుకోండి.
నా వారము మా అమ్మ మా నాన్న వచ్చినారు. వాళ్ళకి బాగాలేకుండా ఉంటే మా నాన్నకు ఆపరేషన్ గా నువ్వే చేపించినావు. ఏమంటే మా నాన్న ఇంకా రాలే హాస్పిటల్ నుంచి. ఈరోజు మా మామ బాగాలేదు, నువ్వే బాగా చేయాల.
రోడ్డు వేయాలంటే నాలుగు ఊర్లేనా?
నువ్వే చెప్పినావు ఈడ.
ఏమని?
నాలుగు ఊర్లలో వచ్చి మిమ్మల్ని అడ్డుకున్నా కానీ మిమ్మల్ని ఎవరు ఏం చేసుకోలేరు అని చెప్పినావు.
ఇది
నాలుగు ఊర్లలో వచ్చి అడ్డుకున్నా కానీ మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, నేను ఉన్నాను అని చెప్పినావు. ఏ దానికన్నా నన్ను నమ్ముకొని వస్తే నేను ఉంటానని చెప్పినావు. ఈ పొద్దు అదే భారం వేసుకొని మా మామ నేను తోలుకొని వచ్చిన. నువ్వు ఖచ్చితంగా బాగా చేసి పంపిల్ల నన్ను.
నాతో అవుతుంది.
జై హనుమాన్.
ఒక తలకాయ సరిగ్గా ఉండదు, తలకాయ సరిగ్గా లేదు.
లేదు బా.
ఇది ఏం చేస్తామంటే ఒక 20 రోజు
సరేలేబా.
నేను ఆకలిస్తా, నా గుళ్ళు ఆకలిస్తా.
సరే బా. సరే బా.
చేశారు
చేసినారేమో మా మామకి అందుకే ఇట్లా అయిందేమో అని వచ్చినా నేను.
ఇది ఏం కాదు, నేను బాగా చేస్తా. ఇది నాతో అవుతుంది. రేపు బాగా గుడి చుట్టూ తప్పటితో బాణం కూడా తిప్పాల.
తిప్పుతాం బా, మా మామ బాగా కావాల.
ఏ కాకపోతే నేను ఏం నమ్ముతూ వచ్చింది నా దగ్గరికి?
చేస్తాంలే బా. చేపిస్తున్నావే నువ్వు ఆ నమ్మకంగా మాకు కాదా క్యాన్సరు, ప్రతి దానికి నేను ఉన్నానని ఇంతమంది భరోసా ఇస్తున్నావే. క్యాన్సర్ అవ్వా?
క్యాన్సర్ ఏమవుతుంది?
ఏం ఎవరికన్నా మందు కనిపెట్టినారా? ఇంతమంది డాక్టర్లు ఉన్నా నువ్వు కనిపెట్టి నువ్వు బాగా చేస్తున్నావు నాకు.
దంచి తలకాయ చేయాలి అంటే
ఏంది బా మళ్ళీ చెప్పు.
తలపాకు ఉండి కొబ్బరి కొబ్బరి నూనె దంచి వేసి చేయాలి మాని ఫస్ట్ నీళ్ళు పోసి అంజ గుర్తుకు తిరిగి రండి.
సరేలేవా. సరేలేవా.
ఆ తొలిచాకు తలపాకు దంచిని తలకాయ బాగా అయినాక ఈ యొక్క తూకము ఆయన సార్ బియ్యండి.
సరేలేవా.
నాకు బాగా కూడా పెట్టండి.
సరేలేవా.
పో.
ఉద్యోగం కావాలని వచ్చింది.
అది కురువాళ్ళు కూడా వచ్చింది ఆలోచన కురిపోయా
వచ్చిందంట. ముట్టాల ఆర్మీలో జాబ్ వచ్చిందంట ఇద్దరికి.
ఎక్కడ ఇద్దరికి
అప్పుడు నడుచుకుంటూ వచ్చింది మాతో పాటు.
వాళ్ళిద్దరు ఆడవాళ్ళు నా ఇంటి వచ్చినారు.
వచ్చినారు.
వాళ్ళిద్దరు ఆడవాళ్ళకి ఆర్మీలో జాబ్ వచ్చింది.
వచ్చింది
మరి నీకు జాబ్, నువ్వు ఉద్యోగం నా ఇంటి వచ్చింది.
వచ్చింది.
ఆ ఉద్యోగం కొన్నాళ్ళు ముందు రాలే రాలే అంటాడు. ఇప్పుడు జాగా ఎంత ఇప్పుడు నాకు?
1.20 అవ్వ, 1.20 అవ్వ.
అబద్ధం మాట నువ్వు లచ్చ దాటితే మాట అబద్ధం.
మాట లక్ష
నువ్వు నా ఇంటి నడిచేటప్పుడు గుడికి బట్టలు కట్టుకుని నడిచినావు. ఇట్లా నువ్వు బట్టలు కట్టుకుని నడిచినావు.
కరెక్ట్. బట్టలు కట్టుకుని నడిచినాము. బొబ్బులు అంటే నడిచి నడిచి బొబ్బులు అంటే బొబ్బులు పోయినావు నడిచి నడిచి బట్టలు కట్టుకుని నడిచినాము. అంటే
నువ్వు కష్టపడిన దానికి జాబ్ మంచి జాబ్.
జాబ్ ఇచ్చినావు, మంచి జాబ్ ఇచ్చినావు.
నా గుడికి ఎవరు నడిచొచ్చినా నా ఇంట అందరూ జాబ్ వచ్చినాయి.
అందరు జాబ్.
ఆ దుర్గులో వాడికి ఓంకారం వాళ్ళకు జావరాలు వాళ్ళు వచ్చినారు. కాయగూర ఓంకారం వాళ్ళు వాళ్ళు కూడా జావు. నా ఇంటి నలుగురు వచ్చి నలుగురు జావులు వచ్చినాయి.
వచ్చింది.
నీకు కాకపోతే ఏంటో చేతి చూపించిన.
చేసి చూపించినావు.
నువ్వు నా ఇంటి నడిచిన దానికి, నువ్వు బొబ్బలు పైన నడిచిన దానికి ఆ ఫలితం చూపించిన.
సరే
నన్ను నమ్మినోడు ఎవరు చెడిపోడు.
చెప్పులేదు.
నేను చేతి చూపించేదాన్ని. నేను చెప్పాలి కాదు, ఈ కట్టెక్కి తల కొట్టుకోతే పని చేయగలను. కొందరు చెల్ల ముక్కుడు పని చేసినాడు. అక్కడికి రాలేకుండా కూడా చెల్ల ముక్కుడు పని చేసిన.
చేసింటావు. నేను కూడా లగేజ్ పోగొట్టుకుంటే దొరికిచ్చినావు కదా. నేను ట్రైన్లో ఉండడానికి అంటే లగేజ్ పోయిందమ్మా ఇట్లా, దాంట్లో సర్టిఫికెట్లు ఉన్నాయంటే వన్ ఆడే నిద్రపోగొట్టి మమ్మల్ని ఎన్నికి పోయి తీసుకొచ్చింటే నేను ఇటుకొచ్చి ముక్కుని పోలేదు దాని గురించి.
ఏమని
తాడిపత్రిలో లగేజ్ పోయిందవ్వా, బ్యాగ్ ఎత్తుకొని పోయినాడు. నేను గుత్తిలో ట్రైన్ దిగినాను, నా బ్యాగ్ లేదని చెప్పి మళ్ళీ వెనక్కి పోయినాను. నా సర్టిఫికేట్ ఏం దొరుకుతలేని వెనక్కి పోయినాను. వాడు ఆడే బ్యాగ్ పెట్టుకొని నిద్రపోయినాడు. అంటే వాడు నిద్రపోయి నువ్వు చేసినావు, నేను ట్రైన్లో అనుకేంటి బ్యాగ్ దొరకలేవా, దాంట్లో సర్టిఫికెట్లు ఉన్నాయి, బట్టలు పోతేమో సర్టిఫికెట్లు దొరకాల అనుకేంటి. నేను ఇటుకొచ్చి అనుకోలేదు, అదేమి ట్రైన్లోనే అనుకున్నాను. వాడు ఆడే నిద్రపోతున్నాడు, పోలీసులు పట్టుకొని పోయి వానికి ఈవెన్ ఈ బ్యాగ్ నాదే అన్న అంటే వాళ్ళు చూసి ఇచ్చినారు. దాంట్లో సర్టిఫికేట్ నా ఫోటో చూసి ఈ పిల్ల ఉందని చెప్పేసి ఇచ్చినారు వాళ్ళు కూడా, పోలీసు వాళ్ళు కూడా. వాళ్ళు కూడా అంతగా నమ్మలేదు. వాళ్ళు నమ్మలేదు. నేను ఇంటికేం రాలేదు, ఆడే ఆడ ఉన్నా ముక్కున్నా కూడా అయ్యింది పని నాది అంటున్నా.
అట్లా ఇప్పుడు నన్ను నమ్మినావు, నువ్వు ఆ సర్టిఫికెట్ ఉద్యోగాలు వస్తాయి, లేకుండా రావు.
రావు మళ్ళీ
ఆ సర్టిఫికెట్ ఉంటే ఉద్యోగాలు వస్తాయి, అవి లేకుండా వస్తాయి నీకు ఉద్యోగాలు వస్తాయి.
రావు
అన్నీ అయినా అన్నాయి.
హాస్టల్ ఉన్నట్లు
రా, నువ్వు నన్ను నమ్మావు, నీ జాగ్రత్త మాటిచ్చిన అవి ఒకటి నా ఇల్లు ఏం తెలుస్తుంది ఏనా? ఇప్పుడు మళ్ళీ చిక్కితే నన్ను మళ్ళా ముత్యాల మళ్ళీ
అంతే కరెక్ట్. దొరికితేనే కదా నమ్మినా చేసినావు
నువ్వు నన్ను నమ్మావు, నీకు చేతి పెట్టినా, నీకేంటి ఒక లగ్నం చేసిన
చేసినావు.
మాట్లాడండి, అవతల మాట్లాడండి.
నమ్మకంటే అంతా ఇదంతా జనం చూసి వచ్చేవాళ్ళు చూసి ఆడాడు చెప్తుంటే దానికోసం వచ్చినాము. అవ్వ బాగా చేస్తుంది కదా అని అడుక్కొని వచ్చినాము. నేను 2 సార్లు వచ్చినాను.
ఏం చూసినా
వడ్లు నింపేటప్పుడు వాన నిలబెట్టినాము. వడ్లు నింపేటప్పుడు వాన వస్తుంటే అది నిలబెట్టినాము. నీ పేరు నిలుచుకుని వడ్లు నింపినాను.
తల్లి, ఈ రోజు వర్షం దాకుంటే తల్లి ఈ రాసగడ్డ వర్షం ముక్కున్నావు, చుట్టూ వాడు పడింది, నీ దగ్గర పడలేదు, చుట్టూ పడింది, నీ దగ్గర లేదు, నువ్వు నన్ను ముక్కున్నావు కదా.
పడలేదు. చుట్ట పడింది, నా దగ్గర లేదు. నిన్ను ముక్కినాను నేను.
అమ్మా చుట్టూ పడింది
చుట్ట పడింది.
ఆ రోజు తెరప నన్ను ముక్కున్నావు తల్లి.
ముక్కాను.
ముత్యాల తల్లి రాసుడు రాసుడు ఎక్కడ దగ్గర రాకూడదమ్మా, రాసుడు తిరిగినావు తిరిగావు కదా.
తిరిగింది, తిరిగాను.
అప్పుడు నేను ఆడుండా అక్కడ వానా ఎక్కడ పడింది అక్కడ?
వాడు లేదు. అక్కడ మిల్లకి వేసినాక కనపడింది.
ఇది
వడ్లేసుకొని మిల్లకి పారేసినాను, అప్పుడు కనపడింది.
వాన వచ్చిందంట అప్పుడు.
అంతే. నా చేతిలో పనికి రా.
జయన్.
జన్మ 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 జన్మ. చేతు. జై హనుమా జై హనుమా జై హనుమా
జై హనుమ.
జై హనుమా.
జై హనుమ.
నా ఈ మాట ఆ మాట వచ్చింది, రెండు మాట వచ్చింది. ఆ చుట్టుపక్కల దంచి నాకు వచ్చి ఇప్పుడే ఆ దంచి టెంకాయ మాట పూర్తి అవుతుంది. మాట నత్తిపోతుంది, మాట నత్తిపోతుంది, మాట సరిగ్గా లేదు.
లేదు.
లేదవ్వ, మాట లేదు.
నత్తిపోతుంది. వీటికి వచ్చినా తర్వాత ఇటుకు వచ్చినా మాట వస్తుంది. ఏంది?
జై హనుమ అంటే వస్తుంది.
వస్తుంది, ఇటుకు వచ్చినాకంటే వస్తుంది.
ఏంది?
ఇటుకు వచ్చినాక ఇప్పుడు అంటే జై హనుమ అంటాడు.
అప్పుడు అనలేదా?
అంటూ రౌండ్ తక్కువ.
ఇటుకు వచ్చినా ఇప్పుడు జై హనుమాన్ అంటున్నాడు.
అంటాడు.
అది జై హనుమాను, జై హనుమాను.
జై హనుమ.
ఇది
జై హనుమ.
నువ్వు మాట వచ్చింది. రా, నీ మాట మాట ఉందా?
మాట్లాడతాం.
మాట మాట పడిపోయిందా?
మాట అంటే 10 నిమిషాలు మాట్లాడతాను సార్.
ఏడుతాండి ఈ బంకి నాకు.
బంకిరాకు ఎల్లిపాయి టెంకాయ నీళ్ళు బాగా.
టెంకాయ నీళ్ళు ఇచ్చిన. మాట వచ్చింది.
మాట వచ్చింది.
నీకు వచ్చింటే వచ్చిందను.
వచ్చేసి వచ్చేసి.
మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు.
మాట్లాడతానేదా?
మాట్లాడుతుంది.
గట్టి మాట్లాడు.
సేమ్ సేమ్ బాగున్నావా? కాదు, బాగుంది.
ఏంటా ఆ తొలిచాకు తర్వాత దంచి తిక్కో కాలికి. ఈ కాలు దోమ కూర్చోస్తా. జన్మ అదే జన్మ.
నీ పేరు
నీ పేరే పేరు, నీ పేరే పేరంటే బొట్టు పెట్టినా, బొట్టు పెట్టినా, ఏడెనకాల బొట్టు పెట్టినా, కాదు, ఏడెనకాల బొట్టు పెట్టినా.
ఆయమ్మకేం బాగాలేదండి.
అట్టనా?
అందుకోసం వచ్చినాడు. ఇప్పుడు ఆయనకు సరిపోయింది.
నాకు తలపా దంచి నుండు జయ హనుమాన్ కాలికి ఈ దోమ పోతుంది. ఆ నిజం గది గది నీ మాట నిజం గది.
14 ఏళ్ళ తర్వాత కొడుకు పుట్టినాడు, 3 నెలల్లో ఉంది, తర్వాత వస్తానన్నాడు. ఆయన చెప్పినాడు, అందుకే ఇక్కడికి వచ్చినాడు. ఆలూరు తాత, ఆలూరులో ఉన్నాడు ఆయన. అక్కడ చెప్పింటే ఇక్కడ అయిన తర్వాత
14 ఏళ్ళ తర్వాత సంతానమైంది. వాళ్ళని చూసి నువ్వు వచ్చినావు.
వాళ్ళు చెప్తే వచ్చిన.
వాళ్ళ జరిగింది.
జరిగింది.
జన్మ జన్మ
జయనుమ. జయనుమ.
జై హనుమా.
జై హనుమ.
నువ్వు సత్యమైంది కలిసి ఆకు. జై హనుమాన్ దిక్కు.
తిక్తానులేనమ్మా.
పెట్టుకొని మీ ఊర్లో గుండా తీసుకో. జై హనుమా, జై రాణి అని.
కావజ్జోమంది.
అందుకే చెప్తాను వాయ్ నేను అని చేయొచ్చు. ఫోటో కింద చేయబట్టి జై హనుమా ఎత్తు.
కింద పెట్టి చెయ్యి.
జై హనుమ.
చక్కగా ఎత్తు, ఎత్తు, చక్కగా ఎత్తు.
జై హనుమ.
ఎత్తు.
జై హనుమ.
ఎత్తు, అట్లా, అట్లా.
జై హనుమ. జై హనుమ.
మా కింద కొంగు. చక్కగా ఎత్తు పైకి.
జై హనుమ.
పైకి ఎత్తు.
జై హనుమ.
ఎత్తు.
జై హనుమ.
చక్కగా నువ్వు చెయ్యి.
జై హనుమ. జై హనుమ.
జై
జై హనుమ. జై ఆంజనేయ.
అట్లా పైకి ఎత్తు, జై రాంజనేయ అనాలా. జై హనుమాన్ ఎత్తు.
జై హనుమ.
జై రాంజనేయ.
జై ఆంజనేయ.
అట్లా అట్లా 40 కిలోలు ఎత్తు. తిరిగి చేస్తాను, ఆ జోం పోతాయి బాగా అన్ని సంగతి ఇలా.
కోమాలకు పోయినాడు అతను, బాగైంది. అది కోమాలకు పోయినాడు. నీ బొట్టు తీసుకుని పెట్టినాక అతను బాగా తిరుక్కున్నాడు.
ఎవరున్నా?
మన గుర్రాంపలే స్వామి.
తిరుగున్నారా?
తిరుక్కున్నాడు. మన దేవరగా చేసినాడు ఈయన.
కాదు, కోమల పోయినా.
కోమాలకు పోయినాడు. మీ అండారు తీసుకుని బొట్టు పెట్టినాక స్వామి.
లారీ గుద్దుకున్నా.
లారీ గుద్దుకున్నాడు. బెంగళూరులో హాస్పిటల్కి పోయినాడు. ఇక్కడ బొట్టు పెట్టినాక బాగైంది. అతను నాకు చెప్పింటే నువ్వు నీది కానీ బాగవుతుంది పట్టుకో సంకటికి. నేనైతే తగ్గులో కూర్చోలేను సార్, కూర్చోలేను. ఒక కాలు మీటర్ దూరం పోతానే నా కాళ్ళని పట్టపోతే కూర్చోవడమే.
నువ్వేం లేదు, మీ ఊర్లోనే ఫస్ట్ నౌకలు తిరుగు, మళ్ళీ అన్ని తిరుగు. నువ్వు రాత్రి తొలిచాక తలవాళ్ళు దంచి నూనెలో జయ హనుమాన్ దిక్కు.
నమ్మకం అందరికి. ఆడపిల్లే పుడుతుందని నమ్మకం అందరికి.
అందరికీ.
అందరికి ఆడపిల్ల పుడుతుంది అని అనుకోయిందంట.
మళ్ళీ మరి ఇట్లా ఎట్లా పుట్టా? చెల్లుందా? ఇచ్చినారు. సో పంటలు బాగా వస్తుంది పో. కాదు, పంట పడుతుంది, నాకేమిస్తారు? కూర బలిందిరా.
మరి బాగా ఈ లేదు, ఈసారి కొడుకు కనిపిస్తాను.
నా కూలీలే కదా. కూలే బాగా కదా.
నేను రాలేదు అన్నాను కదా, నేను ఇస్తాను ఎప్పటికైనా ఇస్తాను.
ఏం మొక్కున్నావే?
అంటివి బిడ్డ పుట్టింది. రెండోసారి కడుపాయ కొడుకే ఉన్నాను, 4 నెలల్లోనో వాడు కాలు సరిగ్గా లేదు, తీసేసినాను. ఈసారి ఇస్తానులే అన్నావు. కడుపుతో ఉన్నప్పుడు తిరిగి తిరిగి కనే వరకు తిరిగినా కానీ ఒక్క పారలే.
మీరే నమ్ముకోకుండా మీరే నమ్ముకోకుండా ఎట్లా?
నమ్ముతాలే, కొడుకు పుడితే నమ్ముడా?
అప్పుడైతే ఇట్లా పడుతున్నా సార్, ఇట్లా ఇట్లా పడుతున్నా సార్. ఇప్పుడు ఇట్లా పడుతుంది.
అప్పుడు ఎట్లా పడుతుందా?
ఇట్లా పడుతున్నా సార్.
కాదు, అట్లా పడుతుందా ఇప్పుడు?
ఇప్పుడు ఇట్లా పొందుతా సార్.
చిక్కుతా.
నువ్వు ఆ మాట ఎత్తుకోవాలంటే నీకేం చేస్తావంటే బంకి రాకు ఎల్లిపాయి మెరాము దాంట్లో 4 మెరాలే, 3 ఎల్లిపాయలే, 2 ఆకలి దంచి ఉప్పురాయిలో నీళ్ళు కానీ పాలు కానీ తావాలి. గమన నాకు నీ పాలు చిక్క ఓనికి ఎల్లిపాయ 3 ఎల్లిపాయలు, 4 మిరపగింజలు, 2 ఆకులు ఉప్పు దంచు, దాన్ని తిను. నీ మాట సరిపోతుంది, మాట సరిగ్గా నత్తిపోతుంది,
స్వామి.
నత్తిపోతుంది. ఈ చేస్తే అన్ని సంకలిస్తావు.
ఇస్తా స్వామి. అమ్మా జయ అమ్మ జయ
జన్మ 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 జన్మ
జయ అమ్మ జయ అమ్మ జయ అమ్మ
జన్మ జయ హనుమ జన్మ.
జయ అమ్మ. మేలు స్వామి. అప్పటికి ఇప్పటికి ఇటు నుంచి ఇటు పని చేసా, ఇదంతా పని చేయటం లేదు స్వామి.
ఇది
ఇటు నుంచి ఇటు పని చేస్తా స్వామి, ఇటు నుంచి ఇటు పని చేయటం లేదు.
ఇది పట్టుకుంది ఇలా, ఇది పట్టుకుంది ఇలా.
స్వామి.
ఇది పడా నిన్న నీకు వినిపించిందా?
వినిపించు పట్టణ వినిపించు పట్టణ వినిపించు.
ఇది వినిపిస్తా? నెల చదివించింది. ఇంక పని చేస్తా, చెయ్యి పని చేస్తాలే.
ఏమయ్యింది మన కాయలాలు బాగా చేస్తుంది ముత్యాలమ్మవ్వ. మన మేరకు బాగా చేయదా? ఎందుకు చేయదులే, రోజు సల్లు మంగళవారం అన్నానవ్వా. నిన్న వారము చల్లిచ్చినాను, నీళ్ళు చల్లిచ్చినాను. ఇక వారానికి చెట్లు చచ్చిపోలేదంటే నేను పోయి కాయ కొట్టుకొత్తా. వారానికి చెట్లు చచ్చిపోలేదని నువ్వు చెప్పితే నేను కాయ కొట్టుకొత్తాను, మళ్ళా పోతాను అవ్వయ్య దగ్గరికి అన్నాను.
ఇప్పుడు కాయ కొట్టుకొచ్చినా చెట్టు పడా
బాండేవా, నీ నీళ్ళు చల్లాక మార్పు అయినాయివా, నువ్వే ఉంటావు, నాకు కనపడతావా నువ్వు?
ఆ నీళ్ళు ఏముంటుంది? నువ్వు చూసావా?
చెప్తుంది నీ పుట్టుకో చెట్ల మేరకు బాగా చేయదారా?
కాయ కాయ కాయలో
బాగా ఏ కోమాలే పోయిన వాళ్ళని బాగా చేస్తున్నావు, పార్సవాయలను బాగా చేస్తున్నావు, ఎన్ని కాయలాలు బాగా చేస్తున్నావు. నేను తినవా, నేను 7 ఏళ్ళు 8 ఏళ్ళు అయ్యి పొద్దుట 10 ఏళ్ళకి అట్లా బాగా చేస్తున్నావు.
అంటే ఆ మూడు పని చేసింది. ఏం పని క్యాన్సర్. నేను డాక్టరా?
ఏం డాక్టర్ నువ్వు ఉండవు తల్లి, దండిగా ఉండవు నువ్వు.
నేను డాక్టరా? నేను డాక్టరా? డాక్టరేమ్మా.
వెయ్యి నీకు డాక్టర్ కంటే నీకు 1000 కన్నులు తల్లి, ఎంటికి 1000 కన్నులు ఉన్నాయి. 2 లీటర్లు నీళ్ళు కలుపుకొని చల్లు, శుక్రవారం చల్లు అన్నా. వారానికి చెట్లు చచ్చిపోలేదు అన్నాడు నా కొడుకు. ఇంక చచ్చిపోలేదవ్వా అమ్మా, ఇంకైతే అప్పుడు చచ్చిపోయిండేటివే ఇంక చచ్చిపోలేదు.
మరి నా చూపింది కదా ఇప్పుడు, నా పౌరు చూపింది కదా
ఏందని చూపిస్తుంది మళ్ళా మనకి.
నష్టం.
మళ్ళా నేను
సరే, నీ ఇంట్లో ఎప్పుడు కూర్చొని అన్నం తినేస్తా దిక్కుడు, నీ సంసారం అట్టే ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకో. నీ ఇంట్లో
పంట అంతా బాగుందవ్వా, పంట అంతా బాగుందవ్వా.
నేను దిక్కు ఇంట్లో అన్నం తినేస్తాను, మీ ఇంట్లో కూర్చో బాగా మంచి బుద్ధి కూర్చో.
సీనా చెట్లు బాగుండాయి,
అనుకో, తినొచ్చు అనుకో మీ ఇంట్లో. వాడు ఎంత మంచి బుద్ధి వచ్చుకో, మీ పంటలన్నీ గోళ్ళతో సహా పంటలు యా పంట కానీ నీకు మీ అప్పులు ఒక్క రూపాయి లేకుండా చేస్తాను.
అన్నీ బాగున్నాయి.
ఎంత వేసినారు స్వామి?
ఆయాసం వస్తే దెబ్బ దెబ్బ వచ్చి దెబ్బ దెబ్బ వచ్చి ఆయాసం వస్తుంది స్వామి.
ఎండాపు ఏం చేయాలంటే ఎంత వేసినారు?
ఏం చేస్తాడా నువ్వు రోజు ఒక 40 రోజు తమలపాకు దంచి ఇట్లా ఇట్లా నలిచి జయ హనుమాన్ అని ముచ్చుడు. ఆటకి ఏం లేకుండా చేస్తా.
40 రోజు
ఆకు నలిచే ఇట్లా జయ హనుమాని నలిచి మూసేసి
తమలపాకు మూసేసేది.
అట్టుగానే స్వామి.
జయ హనుమాన్ బాగా మూసేసా, బాగా మూసేసి దాన్ని తినకూడదు.
పారేలా.
మన ఊరికే కిందికి మనము ఆకే నోట్లోకేసుకోకూడదు, తినకూడదు, పాడేలా తినకూడదు.
పారేం స్వామి, తింటాను.
అది విషయము.
అట్టుగానే
దాంట్లో గడప కత్త
గడ్డి బిక్కిండి దాంట్లో అంతా.
ఆ ఆకులో గడ్డకు వస్తుంది,
అట్టుగానే స్వామి,
అది పోతుంది.
అట్టుగానే నాకోటి బాగా కాలమ్మ.
థైరాయిడ్ కూడా
ఆకాలంటే రోజు యాపాకు పసుపు ఫ్రై
యాపాకు పసుపు ఫ్రై.
డైలీ తినాల. అట్లా 20 రోజులు వాడు.
తింటలే తింటలే స్వామి.
నా ఎవరికైనా ఉప్పు పసుపు తినాల, మూడు వేసుకొని పసుపు ఉప్పు యాపాకు. ఎవరు థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే బాగా గుర్తున్నా అందరూ ఎవరైనా చేసుకోవచ్చు. ఇది థైరాయిడ్ ఉందని తెలిస్తేనా మాత్రం పెట్టాలా, నేను చెప్పినా చేసుకోవాలా. మా దీని బాగా చేసుకున్నాం, మాత్రం బాగా చేసుకున్నాం.
యాని
ఎవరికైనా థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఈ పని చేసుకోండి, ఎవరైనా చేసుకోవచ్చు పని.
ఎన్ని రోజులు తినాలి?
21 రోజు 41 రోజు తినొచ్చు. నేచర్ కింద అయితే 21 రోజు, ముదిరిపోయి అంటే 41 రోజు. సరే దీన్ని చేసుకోండి, బాగుంటుంది. అందరూ ఎవరైనా చేసుకోవచ్చు.